శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నన్ను తలుచుకుంటూ నా విభూతిని తాకు బిడ్డ, నువ్వు ఊహించని అదృష్టంతో నీకు ఎటువంటి శుభవార్త వినబోతున్నావో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు చాలా అదృష్టవంతురాలమ్మా. నీలాగే నీ మనసు కూడా చాలా బంగారం. అలాగే ఏది పట్టుకున్నా సరే, ఏది ముట్టుకున్నా సరే ఇక నీకు ఈ కొత్త సంవత్సరంలో అంతా కూడా కలిసి వస్తుందమ్మా. బంగారం ఏదైతే ఉందో, ఇప్పటి వరకు బ్యాంకుల్లో ఉందో, కొంత బంగారం తాకట్లో ఉంది కదా. బాబా, నా అప్పులన్నీ కూడా ఎప్పుడు తీరుతాయి బాబా? నాకు చాలా త్వరగా తేలిపోవాలి, మా కష్టాలన్నీ కూడా గట్టెక్కాలి తండ్రి అని నువ్వు కోరుకుంటూ ఉంటున్నావు కదా తల్లి. తాకట్టులో పెట్టుకున్న బంగారం, బ్యాంకుల్లో పెట్టుకున్న బంగారం అనేది అతి తొందరలోనే నీకు రాబోతున్నటువంటి మంచి గడియలే అప్పులన్నీ కూడా తీరబోతున్నాయి తల్లి. ఎందుకంటే నువ్వు చేసే పనిలో ఆదాయం అనేది నీకు రెట్టింపు చేయబోతున్నాను. నీ ఇంట లక్ష్మీదేవి నివాసం ఉండడానికి వస్తుంది తల్లి. కాకపోతే నువ్వు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా వృధా చేయకుండా ముందుగానే తెలుసుకుని ప్రతి రూపాయిని కూడా జాగ్రత్త చేసుకుంటే కనుక నీకు రాబోయే రోజుల్లో, నీ భవిష్యత్తులో నీ బిడ్డలు అనుభవించే రోజులన్నీ కూడా మంచిగా ఉండేలా నేను నీకు ఆశీర్వదిస్తున్నానమ్మా. ఇక నువ్వు ఏ పనైతే మొదలు పెట్టబోతున్నావో ఆ పని గురించి కూడా అస్సలు ఆలస్యం చేయకుండా చాలా త్వరగా మొదలుపెట్టు బిడ్డ. అందులో నీకు కలిసి వచ్చే అవకాశాలనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఉద్యోగం చేయడం కోసం నువ్వు ఎన్నో అగుచాట్లు పడుతున్నావు, ఎన్నో చోట్లకి వెళ్ళి వెతుక్కుంటున్నావు కదా తల్లి. నీకు ఉద్యోగ గడియలనేవి కూడా ఈ నెల ఆఖరి నుంచి కూడా మొదలవుతున్నాయి బిడ్డ.
అందులో నువ్వు అస్సలు ఆలోచించకుండా చక్కగా జాయిన్ అవ్వు. అన్నీ కూడా మంచి రోజులే. నువ్వు ఏ మాత్రం కూడా దిగులు పడాల్సిన అవసరం అనేది నీకు రాదు తల్లి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఏది ముట్టుకున్నా సరే బంగారంలాగా బంగారమయం అవుతుంది. నేను నీకు ఎప్పుడు కూడా తోడుగా రక్షగా ఉంటాను తల్లి. అలాగే నీకు లక్ష్మీ అమ్మవారు కూడా తోడుగా ఉండబోతుంది. ఇక ఎప్పుడు కూడా నీకు డబ్బు కోసం అనేది దిగులు లేకుండా చేయబోతున్నాను. అనారోగ్య సమస్యలున్నా సరే వాటి నుంచి కూడా బయటపడేస్తానమ్మా. నీ తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళ మాటను అంటే వాళ్ళ మాట మీద ఉండే మర్యాదను ఇంకొంచెం తగ్గించుకోకుండా వాళ్ళకిచ్చే విలువను వాళ్ళకిస్తే నువ్వు చేసే పనిలో శ్రద్ధను పెట్టి కనుక చేసినట్లయితే ఇక నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా ముందడుగు వేస్తూ పోతావు. ప్రతి దాంట్లో కూడా చక్కగా కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం అనేది నిన్ను వరించబోతుంది తల్లి. ఇక ఏ మాత్రం కూడా దిగులు పడకుండా ఆనందంగా ఉండు. నీకు అన్నీ కూడా కలిసి వచ్చేలా నేను చేస్తాను కదమ్మా. నువ్వు నా దగ్గరికి వచ్చి బాధపడ్డావు కదా, ఇక నుంచి గుర్తుంచుకో తల్లి. నిన్ను అర్థం చేసుకున్న సమయం అయితే మొదలవుతుంది. నువ్వు సంతోషంగా ఆనందంగా జీవించే క్షణాలనేవి మొదలవుతున్నాయి తల్లి. అంతేకాకుండా నువ్వు నీ బిడ్డల విషయంలో కొంచెం జాగ్రత్తగా అంటే బాధపడుతూ ఉన్నావు కదా తల్లి, ఆ బాధ కూడా తొలగిపోయి మీ బిడ్డలు చదువులో ముందుండే రోజులు నీకు చాలా తొందరలోనే ఉన్నాయమ్మా. ఇక ఎవరైతే నా విభూతిని తాకారో నువ్వు కోరుకున్న అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుంటాడా లేదని చెప్పి నువ్వు ఏ మాత్రం కూడా అంటే నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా, ఇక నువ్వు ఏ మాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదమ్మా. కోరుకున్న వ్యక్తి నిజంగానే నిన్ను ప్రేమించినట్లయితే నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడు. కానీ నువ్వు ఒక విషయం తెలుసుకోవాలి, అతనిది నిజమైన ప్రేమ లేకపోతే ఒక టైం పాస్ లాగా నిన్ను వాడుకుంటున్నాడని. నువ్వు అది తెలుసుకున్న రోజే అందులో న్యాయం ఎంతుంది, అన్యాయం ఎంతుంది, నీతి ఎంతుంది, నిజాయితీ ఎంతుందని. అది నిజమైతే మాత్రం ఖచ్చితంగా అతను న్యాయంగా ఉంటే మాత్రం నేను కూడా వంద శాతం అతనిలాగే తప్పకుండా న్యాయంగా ఉంటాను, తప్పకుండా అతను నన్ను పెళ్లి చేసుకుంటాడు అని నువ్వు అందులో నీ ప్రేమ నిజమైనదని, ఎంత నిజమైనదో అంత ప్రేమ కూడా అంటే అంత నిజమైనదైతే మాత్రం ఇద్దరికీ కూడా నా ఆశీర్వాదం అనేది ఎప్పుడు కూడా ఉంటుందమ్మా. ఇక నువ్వు ఏ మాత్రం కూడా దిగులు పడాల్సిన అవసరమే లేదు. నువ్వు ఊహించిన శుభవార్తతో నీ జీవితం అనేది చాలా ఆనందంగా ఉంటాయి తల్లి. ఇంకా నా బిడ్డ ఎవరైతే ఉన్నారో కొంచెం కోపం తగ్గించుకొని నువ్వు సున్నితంగా కనుక ప్రతి విషయంలో కూడా అనుసరించినట్లయితే నీకంతా కూడా నీ జీవితంలో మంచి జరుగుతుంది తల్లి. నీకు రాబోయే రోజులు మొత్తం కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే అంటే విభూతి తాకిన వారందరికీ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.